అందరికీ నమస్కారం. ఈ నెల 17వ తారీఖున విడుదలవుతున్న KM Munshi End of an Era పుస్తకానికి telugu అనువాదం ఆవిష్కరణ సభకు అందరికీ ఆహ్వానం. ఈ పుస్తకాన్ని నిజాం పాలన చివరి రోజులు నా హైదరాబాద్ జ్ఞాపకాలు పేరిట teluguలోకి kasturi murali krishna అంటే నేను అనువదించాను. 17వ తారీఖు సాయంత్రం 5 గంటలకి ముందుగా టీ కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత ఆవిష్కరణ సభ ఆరంభమవుతుంది. ఈ ఆవిష్కరణ సభలో పుస్తకాన్ని ఆవిష్కరించేది డాక్టర్ టి హనుమాన్ చౌదరి గారు. వీరు ప్రజ్ఞాభారతి చైర్మన్, పద్మశ్రీ అవార్డు గ్రహీత. తర్వాత ఈ పుస్తకం గురించి మాట్లాడటానికి శ్రీ కాచం రమేష్, ప్రాంత ఆర్ఎస్ఎస్ కార్యవాహ, ఆర్ఎస్ఎస్ ప్రాంత కార్యవాహ, వీరు మాట్లాడతారు. పుస్తకం తొలి ప్రతిని అందుకునేది శ్రీ వివి లక్ష్మీనారాయణ గారు, ex joint director of CBI. తర్వాత ఈ పుస్తకాన్ని సమీక్షించేది kasturi Raka Sudhakar Rao. ఈయన సీనియర్ జర్నలిస్టు అండ్ రాకాలోకం యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరికీ పరిచయమైన వాడు. సో మర్చిపోకండి, బుధవారం సాయంత్రం 5 గంటలకు బద్రుకా కాలేజ్. ఈ సభ జరిగేది బద్రుకా కాలేజ్ ఆవరణలో. సో బద్రుకా కాలేజ్ సాయంత్రం 5 గంటలకి టీ ఉంటుంది. తర్వాత సభారంభమవుతుంది. తప్పకుండా రండి. మన హైదరాబాద్ విమోచన దినోత్సవం గురించి, ఆ విమోచన దినోత్సవాన్ని పలు రకాలుగా హైదరాబాద్ మీద భారత ఆర్మీ జరిపినటువంటి దురాక్రమణగా చేస్తున్న ప్రచారము, దాని వెనకాలన్న రాజకీయ కుట్రలను తెలుసుకోండి. అసలు ఏం జరిగిందనేది కేఎం మున్షి అనుభవాల ద్వారా గ్రహించండి. తప్పకుండా రండి. నమస్కారం.